ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో కోర్టులోని పుత్లీబౌలి చౌరస్తాలో బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. గోషామహల్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎం ఆనంద్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో మిఠాయిలు పంచుకున్నారు. ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని, రానున్న రోజుల్లో కవిత ప్రజల మద్దతుతో ఎవరు ఊహించని ఎత్తుకు ఎదుగుతారని ఆనందం, ఆశాభావం వ్యక్తం చేశారు. నగర శివారులోని అనురాగ్ కాలేజ్ ముందు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బఫర్ జోన్ ఎఫ్టీఏలో నిర్మాణాలు చేపట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆరోపించారు. అనురాగ్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న ఏఐఎస్ఎఫ్ విద్యార్థులను అరెస్ట్ చేసి పోచారం పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రేమ విఫలమై ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. ఉత్తరప్రదేశ్కు చెందిన పవన్ కుమార్ ఈస్ట్ ఆనంద్ బాగ్లోని ఆర్పీఎఫ్ బెటాలియన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. ఈ నెల 23న ఉదయం పీటీకి హాజరు కాకపోవడంతో అతని కోసం బెటాలియన్లోని వెతకడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం అయ్యేసరికి బెటాలియన్లోని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లోని కేబుల్ వైర్లతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు గుర్తించారు. మృతుడు పవన్ కుమార్ తన స్వస్థలానికి చెందిన యువతితో ప్రేమ విఫలం కావడంతోనే ఆత్మహత్య చేసుకున్నట్లు తన జేబులో ఉన్న లేఖలో పేర్కొన్నాడు. కేసు నమోదు చేసిన మల్కాజ్గిరి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కీళ్ల నొప్పులను ప్లాస్మా థెరపీ ద్వారా 50,000కు పైగా విజయవంతంగా చికిత్సలు పూర్తి చేసినట్లు Epione pain management centre co founder doctor Meenal Chandra తెలిపారు. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్లాస్మా పునరుత్పత్తి విధానం ద్వారా చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. ప్లాస్మా థెరపీ, రీజనరేటివ్ థెరపీ సహాయంతో పెద్ద శస్త్రచికిత్సలు చేయకుండా జాగ్రత్త తీసుకుని చికిత్సలు అందించడం తమ ప్రత్యేకత అంటూ మీనల్ చంద్ర తెలియజేశారు. నగర శివార్లోని ఘట్కేసర్ మండలం పోచారం ఇన్ఫోసిస్ IT SEZ ముందు హాస్టల్ యజమానులు, నిర్వాహకులు భారీ ర్యాలీతో ఆందోళన చేపట్టారు. IT పరిశ్రమను నమ్ముకుని ఆధారపడి జీవనం సాగిస్తున్న తమకు ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రోడ్డెక్కారు. వివిధ IT కంపెనీలు కరోనా సంక్షోభంలో ప్రవేశపెట్టిన వర్క్ ఫ్రం హోం వ్యవస్థను ఇంకా అమలు చేస్తుండటంతో లక్షలాది మంది రోడ్డున పడ్డామన్నారు. వెంటనే వర్క్ ఫ్రం వ్యవస్థను తీసివేసి తమలాంటి వారిని ఆదుకోవాలని hostel association president Pasam Amarnath Reddy demand చేశారు. హిమాయత్ నగర్ తస్వా వస్త్ర షోరూంను సినీ నటుడు అక్కినేని నాగ చైతన్య ప్రారంభించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కారులో హిమాయత్ నగర్ కూడలి నుంచి షాప్ వరకు డప్పు చప్పులతో ర్యాలీ నిర్వహించారు. అట్టహాసంగా నాగ చైతన్య రావడం అభిమానులు సందడి చేశారు. ప్రస్తుత రోజుల్లో యువత మత్తు పదార్థాలు, డ్రగ్స్ లాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులవుతున్న తరుణంలో యువతను క్రీడల వైపు మళ్లించేందుకు సైబరాబాద్ పోలీసుల ఆధ్వర్యంలో బాజ్పల్లో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ పోటీలను డీసీపీ సురేష్ కుమార్ ప్రారంభించారు. బాల్నగర్ జోన్ పరిధిలో జరుగుతున్న ఈ క్రీడల్లో సమీప ప్రాంతాల్లోని 40 జట్లు పాల్గొంటాయి. నేడు రేపు 2 రోజుల పాటు పోటీలు నిర్వహించనున్నారు. మొదట ఆటలో షార్ట్స్ అకాడమీపై నెగ్గిన సరూర్ నగర్ జట్టుకు బహుమతిని అందించారు. యువతను క్రీడల వైపు మళ్లించేందుకు పోలీస్ శాఖ ఎప్పుడూ ముందుంటుందని డీసీపీ సురేష్ కుమార్ తెలియజేశారు.